అందరికీ నమస్కారం. navabala tantra mahima ప్రేక్షకులకు నా నమస్కారం. ఈ రోజున మీకు ఒక ప్రత్యేకమైనటువంటి tantra పరిహారాన్ని చెప్పబోతున్నాను. ఆరోగ్యం భాస్కరాదిత్యత అన్నారు. అంటే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల ఆరోగ్యం చేకూరుతుందని మనందరికీ తెలుసు. అయితే గొప్ప అవకాశం ఏమిటంటే మనకి ఈ నెల అంటే 2025వ సంవత్సరం ఏప్రిల్ 20వ తారీఖు ఆదివారం భాను సప్తమి వచ్చింది. ఆ రోజున నక్షత్రం కూడా ఉత్తరాషాఢ నక్షత్రం రావడం జరిగింది. తిథి, వార, నక్షత్రము ఏ రోజైతే సూర్య భగవానుడికి సంబంధించినవి వస్తాయో ఆ రోజున కనుక సూర్య భగవానునికి సంబంధించి ఒక చక్కటి పరిహారాన్ని ఆచరించడం ద్వారా మనకి అమూల్యమైనటువంటి ఆరోగ్యం చేకూరుతుంది. అదేంటంటే ఆ రోజున ఉదయం 8 గంటల తర్వాత 6 కేజీలు గోధుమలు నానబెట్టి శనివారం రాత్రి, ఆదివారం ఉదయం 8 గంటల తర్వాత ఆవుకు తినిపించండి. లేదంటే ఆ రోజున గోధుమలు 2 కేజీలు ఎవరైనా బ్రాహ్మణునికి దానం ఇవ్వండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు చక్కటి ఆరోగ్యం సమకూరుతుంది. శుభం.